హాయ్ ఫ్రెండ్స్, తన కొత్త సినిమా ఆపరేషన్ వాలంటైన్ ప్రచారంలో ఫుల్ బిజీగా ఉన్నారు నటుడు varun tej. ఈయన హీరోగా దర్శకుడు శక్తి ప్రతాప్ సింగ్ రూపొందించిన చిత్రం ఇది. మానుషి చిల్లర్ హీరోయిన్ వైమానిక దళ వీరుల అసమానమైన ధైర్య సాహసాల్ని, దేశాన్ని రక్షించడంలో వారు ఎదుర్కొంటున్న సవాళ్లను ఈ చిత్రంలో చూపించనున్నారు. మార్చి 1న సినిమా విడుదల కానున్న సందర్భంగా వరుణ్ హైదరాబాద్లోని మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో సందడి చేశారు. మూవీ విశేషాలతో పాటు వ్యక్తిగత విషయాలు పంచుకున్నారు. పెళ్లి తర్వాత మీ లైఫ్లో వచ్చిన మార్పులేంటని యాంకర్ సుమ అడగ్గా, ఫోన్ కాల్స్ ఎక్కువగా వస్తున్నాయని, ఎక్కడికి వెళ్తున్నావు అనే ప్రశ్నలు ఎదురవుతున్నాయని నవ్వుతూ సమాధానమిచ్చారు. ఈ ఏడాది ప్రేమికుల రోజున తన సతీమణి lavanya tripathi కి బహుమతి ఇవ్వలేదన్నారు. విహారయాత్రకు వెళ్లామన్నారు. సినిమా స్క్రిప్టుల ఎంపికలో తన పెద్దనాన్న నటుడు చిరంజీవి స్ఫూర్తినిస్తారని ఓ విద్యార్థిని అడిగిన ప్రశ్నకు సమాధానంగా చెప్పారు వరుణ్. తన బాబాయ్ నటుడు పవన్ కళ్యాణ్లోని నిజాయితీ, ఇతరులకు మంచి చేయాలనే తత్వం తనకు నచ్చుతుందని అన్నారు. సినిమా గురించి మాట్లాడుతూ దేశాల్ని రక్షించే వారి గురించి చెప్పడం, వాస్తవ పరిస్థితులను చూపించే అవకాశం అరుదుగా వస్తుంటుంది. ఈ సినిమా అంగీకరించక ముందు పుల్వామా అటాక్ గురించి నాకు కొంత అవగాహన ఉంది. కథ విన్నాక పూర్తి స్థాయిలో తెలుసుకోగలిగా. యువతకు ఇలాంటి చిత్రాలు అవసరం అనిపించింది. ఇందులో భాగమవ్వడం నా అదృష్టం. సీరియస్ మోడ్లోనే కాకుండా ఆపరేషన్ వాలంటైన్ వినోదాత్మకంగానే తెరకెక్కించాం. సాయుధ బలగాల నేపథ్యంలో ఎంతమంది సినిమాలు చేస్తారు అని ఇటీవల కొందరు చర్చిస్తుంటే, ప్రేమకథ చిత్రాలు, కమర్షియల్ సినిమాలు ఎన్నైనా తీస్తున్నప్పుడు రియల్ హీరోపై ఎందుకు తీయకూడదని అడిగా. ఈ సినిమా నాకెన్నో జ్ఞాపకాలు ఇచ్చింది. ఇందులో ఓ పాటను అటారీ వాఘా బోర్డర్లో విడుదల చేయడం, బిఎస్ఎఫ్ జవాన్లను కలుసుకోవడం మంచి అనుభూతి అని చెప్పారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.